హాయ్ అండి, ఈరోజైతే కనుక నేను మంచి ఒక మన ఇంట్లో స్టాక్ ఉన్న వస్తువుల మీద నేను ఒకటి ప్రాసెస్ అనేది చెప్తున్నాను. చాలామందికి ఇది యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. యూస్ అవుతుందండి ఇదైతే ఇంకా కంపల్సరీగా. చాలామంది ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నళ్ళు మాత్రం 4 కేజీలు 3 కేజీలు తెచ్చుకున్న వస్తువులలో పురుగులు పడ్డము, ఏదన్నా కానీ సరే జాల రావడము అలాంటివి అవుతుంటాయి కదా. అలాంటివి మనకు అంత ఫాస్ట్గా రాకుండా కొద్దిగా జాగ్రత్తగా మనం తీసుకున్నాం అనుకోండి. ఏమేమి తీసుకోవాలి చూద్దాం. అయితే ఒకసారి రండి దగ్గరికి చూపిస్తున్నా చూడండి. ఇలాగ ప్రాసెస్ అనేది మనం రెడీ చేసుకున్నాం అనుకోండి. మీకు చూపించనీక నేను గిన్నెలు అనేటివి, చిన్న గిన్నెలు అనేటివి ఇక్కడ పెట్టుకొని చూపిస్తున్నాను. మనం ఎన్ని డబ్బా ఉందనుకోండి, డబ్బాలోనే వేసి పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి మీకు చూపించనీకే ఇలాగ నేను అరేంజ్ చేశాను అనమాట. చింతపండులో ఇలాగా ఏం వేసాను చూడండి. చింతపండులో అలాగే వేసానా, కారం పొడిలో ఇలాగేసానా, బియ్యంలో ఇలాగేసాను, టీ పొడిలో కూడా ఇలాగేసాను. ఇక్కడ పప్పులో, పప్పు కూడా మీరు బాగా గమనించండి. కొద్ది పాత పప్పు అయిందనుకోండి పురుగులు ఉంటాయి. పప్పులో కూడా సేమ్ రైస్కి మనం ఎలాగేస్తామో పప్పు కూడా మనం సేమ్ అలాగే వేయాలి. ఇక్కడ వచ్చేసి షుగర్లో కూడా మనం ఇవి వేసామనుకోండి ఈ ఫ్లేవర్ గురించి మనకు రావన్నమాట. ఫ్రెష్గా మనకున్న కొద్ది రోజులైనా కానీ సరే, మనం మర్చిపోయినా కానీ సరే అవి ఫ్రెష్గా లాగా ఉంటాయి. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజైతే కనుక మనము ఎప్పుడైనా కానీ సరే కొట్టుకెళ్ళేసి ఏమైనా వస్తువులు తెచ్చుకొని కొద్దిగా నిలువ పెట్టుకుంటాము. ఆ నిలువ వస్తువులలో మనకు పురుగులు పడకుండా ఒక జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే చూడండి, ఇక్కడ చింతపండు పెట్టాను, ఇక్కడ కారం పొడి పెట్టాను, ఇక్కడ షుగర్ అనేది వేసాను, బియ్యము, ఇక్కడ టీ పొడి, ఇక్కడ మాత్రం కందిపప్పు. నేను మీకు ప్రత్యేకంగా గిన్నెలలోనే వేసి ఎందుకు చూపిస్తున్నానంటే క్లారిటీగా బాగా అర్థమైపోతుంది. అంటే కనుక గిన్నెలలో ఇలా వేసి చూపిస్తే కనుక నీట్గా ఉంటుంది కదా, అందుకనేసి నేనైతే ఆల్రెడీగా డబ్బాలలో వేసి పెట్టానండి. మనకు చాలామంది ఊర్లోకి వెళ్తుంటారు, టీ పొడి ఇంట్లో పెట్టుకొని ఊర్లోకి వెళ్ళి వచ్చేలోపు ఈ టీ పొడిలో జాల టైపు జాల జాలాగా ఉంటుంది కదా. ఆ జాల జాలాగా ఉండకూడదు అంటే కనుక మనం స్టార్ పువ్వు ఉంటుంది కదా, బిర్యానీ పువ్వు, ఆ బిర్యానీ పువ్వు అనేది ఇలాగా వేసి వదిలేయాలా అండి. ఇలాగ వేసి వదిలేసామనుకోండి మనకు పురుగులు అనేటివి రావు. దాంతోపాటు బియ్యము, బియ్యం అంటే కామన్, ప్రతి ఇంట్లో బియ్యం స్టాక్ అనేటివి ఉంటాయి. ఆ బియ్యం అయిపోయే లోపు మనకు జస్ట్ 1 2 3 పురుగులు అయితే అడుగున మాత్రం కనిపిస్తూనే ఉంటాయి కదా. అందుకనేసే మనకు పురుగులు ఉండకూడదు బియ్యంలో అనుకుంటే మనం బియ్యం తెచ్చిన వెంటనే మనము లవంగాలు ఇలాగా లవంగాలు బస్తాలో విడిగానే వేయచ్చు, పర్వాలేదు. షుగరు మీరు బాగా గమనించండి, అడుగున ఉంటా షుగరు మనకు కొద్దిగా పాత స్టాక్ అనుకోండి, ఒక 4 కేజీలు 5 కేజీలు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, జనాలు ఎక్కువ మంది అయితే కనుక యూస్ అయిపోద్ది, ఉండదు అనమాట. మనకు ఇద్దరం ముగ్గురం ఉండి 4-5 కేజీలు తెచ్చుకున్నాం అనుకోండి, షుగర్లో మీరు బాగా గమనించండి, మన చెరుకులో ఉంటుంది కదా పురుగు, తెల్లగా ఎర్రగా రెండు కలర్లో ఉంటుంది అనమాట, కొద్దిగా ఎర్రగా కొద్దిగా తెల్లగా, ఆ టైప్లో షుగర్లో కూడా పురుగులు ఉంటాయి. బాగా గమనించండి మీరు, పాత స్టాక్ ఉంటే కనుక అలాంటి దాన్ని కూడా మనము షుగర్లో కూడా ఇలాగా దాల్చిన చెక్కను, ఇది ఫ్లేవర్, ఇవి రెండు వేయాలి కంపల్సరీగా. వేస్తే ఈ ఫ్లేవర్ కోసము ఆ పురుగులు అనేటివి అంత ఫాస్ట్గా రావన్నమాట, ఫ్రెష్గానే ఉంటాయి, మంచిది కూడా అలా వేసి వదులుకుంటే. ఇప్పుడు మనం కారం పొడి, నిలువున్న కారం పొడి సేమ్ అలాగే ఎర్రగా ఉంటాయి పురుగులు, కనిపించవు. బియ్యంలో తెల్లగా ఉంటాయి, దీంట్లో అయితే ఎర్రగా ఉంటాయి. కంపల్సరీగా చిన్నగా ఉండి ఎర్ర అంటే పాత స్టాక్ అయితేనే మన కారం పొడిలో అలాంటి పురుగులు అనేటివి ఉంటాయి. దీంట్లో అయితే మనం ఏం చేయాలి, దీంట్లో అయితే మనం కంపల్సరీగా సాల్ట్, కంపల్సరీగా కారం ఆడించేటప్పుడు, మేమైతే చిన్నగా ఉన్నప్పుడు కారం ఆడించేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఎండుమిర్చిలోనే కల్లుప్పు అనేది వేసి పంపించేవాళ్ళు అనమాట. అప్పుడు ఆడేటోళ్ళు. ఇప్పుడైతే ఇంకా మిషన్ పాడైపోతుంది అనేసి ఉప్పు వేస్తే ఇంకా ఆడరు. అందుకనేసి మనం ఇంటికి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఉప్పు అనేది యాడ్ చేసామనుకోండి కారం పొడిలో ఇలాగా అస్సలు పురుగు అనేది రాదు. అలాగేసి వదలకూడదు, కలపాలన్నమాట. ఉప్పు కారంలో బాగా కలపాలి. కలిపితే అప్పుడు మనకు పురుగు అనేది అంత ఫాస్ట్గా రాదు, నిలువ ఉన్నా కానీ సరే. పైనుండి వచ్చేసి 1-2 వెల్లుల్లి, అంటే 1-2 అంటే కనుక నేను దీనికి సరిపోయినట్టుగా చూపిస్తున్నాను. ఎక్కువ ఉన్నాయి అనుకోండి 2-3 ఇలాంటివి ఉల్లిగడ్డలు ఉంటాయి, ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని చితగొట్టేసి లైట్గా ఇలా వేయాలి. దీని వాసనకు మనకు పురుగు అనేది అంత ఫాస్ట్గా రాదు, జాల టైప్ కూడా ఉండదు. మనం కారం పొడి పప్పులు ఇవన్నీ నిలువ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చింతపండు మీరు బాగా గమనించండి, చింతపండులు అయితే బీభత్సంగా ఉంటాయి పురుగులు నిలువ అయితే. అస్సలు పప్పు వండుకునేటప్పుడు జాగ్రత్తగా వండుకోవాలి. కొద్దిగా నిలువ ఉందనుకోండి పురుగు, కొద్దిగా నిలువ పెట్టుకున్నాం అనుకోండి, 1 2 3 మనం పట్టించుకోలేదు అనుకోండి కుప్పలు తప్పలుగా ఉంటాయి చింతపండులో. బాగా గమనించండి, చాలామంది కూడా తెలుసు చింతపండులో ఫాస్ట్గా వచ్చేస్తాయి, పిక్కు ఉంటుంది కదా దాంట్లో చింతపిక్క, అందుకనేసి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ అనేది కూడా ఇలాగా యాడ్ చేయాల. అంటే నేను పైన పైన వేసి చూపిస్తున్నాను. చింతపండు 4 కేజీలు 3 కేజీలు తెచ్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం కల్లుప్పు ఉంటుంది కదా, పెద్ద సైజు ఉప్పు, ఆ ఉప్పు వేసేసి బాగా కలిపేసి పెట్టామనుకోండి పురుగు ఉండదు. పైనుండి వచ్చేసి పిక్క కూడా ఉండకూడదు. పిక్క కూడా తీసేసి మనము ఉప్పు అనేది కలిపి పెట్టామనుకోండి మనకు చింతపండు అనేది నిలువుగా ఉంటుంది, పురుగు అనేది పడదు, పురుగు అసలు రాదు ఉప్పు వేస్తే. ఇప్పుడు కందిపప్పు కూడా బాగా గమనించండి. కందిపప్పులో కూడా మంచి ఫ్లేవర్ రావాలా. లవంగా మనం రైస్కి ఎలాగేస్తామో దీనికి కూడా సేమ్ అంతే. లవంగాలు ఒక దాంచిన ముక్క ఇలాగ వేసామనుకోండి, దీంట్లో లవంగాలే వేయాలని అవసరం లేదు, దాల్చిన కూడా వేయచ్చు. ఎందుకంటే ఈ ఫ్లేవర్కి దీనిలోకి ఏటో మనకు తెలియదు, మీరు బాగా గమనించండి. లవంగాలలో వేసామనుకోండి బియ్యంలో పాతగా ఉండేసి కొద్ది పురుగులు ఉన్నాయి, ఆల్రెడీ పురుగులు ఉన్నాయి అనుకోండి, బియ్యం అయితే ఆల్రెడీ పురుగులు ఉన్నాయి అనుకోండి బియ్యంలో అయితే లవంగాలు ఇలాగ దాల్చిన చెక్క ఇలాగే పొడిగానే వేయచ్చు. వేస్తేనే మీకు కొద్దిగా స్మెల్కు ఏటో మరి తెలియదు. మరి 10 రోజుల తర్వాత చూడండి అస్సలు ఉండవు పురుగులు అనేటివి, అస్సలు ఉండవు. గమనించండి బాగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు ఇంట్లో ఫాస్ట్గా పాడయ్యే వస్తువులు పాడు కాకుండా అంటే పురుగు పట్టకుండా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన వస్తువులు అయితే పర్ఫెక్ట్గా ఇవైతే కనుక చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. నేను ఇంట్లో ఇలాంటి జాగ్రత్తలు చేస్తూ ఉంటాను. ఈ వీడియోని మీకు నచ్చినట్టుగా అయితే, నేను చెప్పిన ఈ 4 మాటలు మీకు నచ్చినట్టుగా అయితే కంపల్సరీగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.